Hello viewers, this is Sarvani, your psychologist. Welcome back to my channel. ఈ రోజు వీడియో చాలా చాలా స్పెషల్ వీడియో అండ్ చాలా రియలిస్టిక్ గా ఉండబోతుంది. ఎందుకంటే ఈ రోజు వీడియోలో నేను డీల్ చేసిన కపుల్ కౌన్సిలింగ్స్ లో major issues faced by couples ఈ టాపిక్స్ ని తీసుకొని అండ్ వీటిల్ని మనం ఎలా చేంజ్ చేయొచ్చు, మన మ్యారేజ్ లైఫ్ లో ఇవి ఎలా అప్లై చేయొచ్చు అని ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు కమ్యూనిటీలో mentalhealth అవేర్నెస్ ని పెంచాలని. మీలో చాలా మంది చూస్తున్నారు అండ్ నా రిలేటివ్స్ అయితే నాకు చెప్తున్నారు చాలా యూజ్ ఉంది, ఇన్ఫర్మేషన్ మాకు తెలియనివి చెప్తున్నారు అని. So I'm very happy. ఇంకా బయట వాళ్ళు కూడా మీ కమెంట్స్ రూపంలో నాకు తెలియపరచండి, because we all are one, we all are belongs to Telugu community. So మీరు నాకు తెలియపరచండి. అండ్ చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Let's get into the topic. So first major issue ఏంటి అంటే మ్యారేజెస్ లో పెళ్ళైన కొత్తలో చాలా బాగున్నాం మేడం, ఒక వన్ టూ ఇయర్స్ బాగానే ఉన్నాం, ఆ తర్వాత తర్వాత రిలేషన్షిప్ స్ట్రెయిన్ అవ్వడం మొదలు పెడుతుంది. ఇది మాకు ఇబ్బందిగా ఉంది. సో ఇది అసలు ఎందుకు జరుగుతుంది? ఎందుకు అంటే ఇప్పుడు న్యాచురల్లీ మీరు ఎవరి దగ్గరికైనా కొత్తగా వెళ్ళారనుకోండి, మిమ్మల్ని మీరు ఎలా చూపించుకోవాలనుకుంటారు? చాలా ప్రజెంటబుల్ గా చూపించుకోవాలనుకుంటారు. బట్ మ్యారేజ్ లైఫ్ లో మీరు ఒక్కటి గుర్తుంచుకోవాలి ఏంటంటే ఏ పర్సన్ తో అయితే మీరు ట్రావెల్ చేయబోతున్నారో వాళ్ళు మీకు లైఫ్ లాంగ్ కంపానియన్. ఏదో ఒక ప్రజెంటేషన్స్ కి మనం ఫేక్ చేయొచ్చు, లైక్ చాలా నీట్ గా ఉండడం, చాలా స్మైలింగ్ తో ఉండడం, వాళ్ళు ఏం చెప్పినా ఓకే అనేయటం. కానీ మ్యారేజ్ లైఫ్ లో ఇలా జరగకూడదు. మీరు ఫస్ట్ నుంచి కూడా మిమ్మల్ని మీరు ఫేక్ చేయకూడదు. దీన్నే ఫాల్స్ ఇంపోజిషన్ ఆఫ్ సెల్ఫ్ అని అంటూ ఉంటాం psychology లో. సో మీరు ఒకరిని ఇంప్రెస్ చేయాలని, లేకపోతే మీ పార్ట్నర్ని అట్రాక్ట్ చేయాలని మీరు కాని సెల్ఫ్ని మీరు ప్రొజెక్ట్ చేస్తూ ఉంటారు స్టార్టింగ్లో. అది మనం తగ్గించుకోవాలి. You have to be very clear. ఇది ఎప్పుడు జరుగుతుందంటే ఫస్ట్ మీరెవరు, మీ వాల్యూస్ ఏంటి, మీకు ఎథిక్స్ ఏంటి, మీకేం కావాలి, మీకేవి ఇష్టం, ఏవి ఇష్టం లేదు, సిచ్యువేషన్స్ ఏవి మీకు చాలా డిస్కంఫర్ట్ కలిగిస్తున్నాయి, ఇవి మీకు తెలియాలి. అండ్ మీరు చాలా క్లియర్గా ఫస్ట్ నుంచి ఈ కమ్యూనికేషన్ అన్నది క్లియర్గా చేయాలి మీ హస్బెండ్తో కానీ వైఫ్తో కానీ. అప్పుడు ఒక క్లారిటీ వస్తుంది అనమాట ఒక పర్సన్ మీద. So there will not be a major shift when coming to the next following years. Next వచ్చేసి ఇది ఎక్కువ ఫీమేల్ నుంచి విన్నాను, మేడం నేను చాలా సప్రెస్ అయిపోతున్నాను లోపల, నా ఎమోషన్స్ అన్ని లోపలే ఉండిపోతున్నాయి. సో దీనివల్ల నేను ఎప్పుడైతే ఒకేసారి బర్స్ట్ అవుట్ అయ్యేటప్పటికి నా ఫీలింగ్స్ ఎదుటి వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఎస్, ఇది మళ్ళీ ఫస్ట్ టాపిక్కే లింక్ అవుతుంది. మీరు ఎందుకు సప్రెస్ అవుతారు? ఎందుకు అంటే మీకు వచ్చే ఎమోషన్స్ ని మీరు ఎక్స్ప్రెస్ చేయట్లేదు, అవి లోపల ఉంచేసుకుంటున్నారు. సో ప్రెషర్ కుక్కర్ లాగా అవన్నీ కూడా లోపలే ఉండిపోతున్నాయి. ఒక బాయిలింగ్ పాయింట్ వచ్చేటప్పటికి ఒక బ్లాస్ట్ లాగా అవుతున్నారు. అదే ఎమోషనల్ అవుట్ బర్స్ట్ అంటాం. సో ఈ ఎమోషనల్ అవుట్ బర్స్ట్ అయ్యేటప్పుడు ఎదుటి వాళ్ళకి మీ లాంగ్వేజ్ ఒక షౌటింగ్ లాను, మీ ఎక్స్ప్రెషన్స్ ఏదైతే ఉందో అది చాలా అమితంగా ఓవర్ ఎక్స్ప్రెషన్స్ లాగా కనిపిస్తుంటాయి. ఇది చాలా సహజం. అందుకని మీరు ఏం చేయాలంటే ఫేక్ చేయడం మానేయండి ఫస్ట్ నుంచి. మీకు ఇది ఓకే అనిపిస్తేనే ఓకే చెప్పండి, నో అనిపిస్తే నో చెప్పండి. సో that మీరు సప్రెస్ చేసుకుంటున్న ఫీలింగ్స్ సప్రెస్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మనం చాలా మంది, మీరు ఒక twenty years marriage life lead చేస్తున్న పీపుల్తో మాట్లాడండి, ప్రతి ఒక్కరు ఒక టర్మ్ అయితే యూస్ చేస్తూ ఉంటారు, సాక్రిఫైస్. ఈ ఫ్యామిలీ కోసం నేను చాలా సాక్రిఫైస్ చేశాను, నేను నా వైఫ్ కోసం సాక్రిఫైస్ చేశాను, నా హస్బెండ్ కోసం సాక్రిఫైస్ చేశాను. చూడండి, మ్యారేజ్ అంటే సాక్రిఫైస్ కాదు. మనం అందరం దానికి చాలా కన్ఫ్యూజ్ అయిపోతున్నాం. Marriage is like a friendship. ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, మీరు ఒక ఫ్రెండ్ కోసం చాలా చేస్తూ ఉంటారు, ఎదుటి పర్సన్ కూడా చేస్తూ ఉంటారు, కానీ మనం ఎవరం కూడా అది రికగ్నైజ్ చేయం. సో ఇక్కడ రికగ్నైజ్ చేయాల్సిన నీడ్ ప్రతి టాపిక్ లోని రాదు. కానీ ఏ పర్సన్ అయితే ఎక్కువ చేస్తున్నారు అని ఫీల్ అవుతున్నారో వాళ్ళు ఒక పాయింట్ లో నేను చాలా సాక్రిఫైస్ చేసేసాను, నన్ను నేను కోల్పోయాను అన్న టర్మ్స్ ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయి. సో ఒకటి అర్థం చేసుకోండి, మన హ్యూమన్ బీయింగ్స్ అందరం కూడా రెండింగ్ సర్వీస్ అన్న ఒక దాంట్లో ఉంటాం. అంటే ఒక చైల్డ్ మదర్ హ్యాపీగా ఉండటానికి ఏవో ఫన్నీ యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు. So he is doing something for the mother, and mother child కోసం ఏదో ఒకటి చేస్తుంటారు, కుకింగ్, వాళ్ళని టేక్ కేర్ చేయడం. సో ఇక్కడ చైల్డ్ మదర్ వాళ్ళిద్దరూ కూడా సర్వీస్ చేస్తున్నారు. ఎవరు ఎవరి కోసం సాక్రిఫైస్ అన్నది కాదండి. ఇది ఒక రిలేషన్షిప్ బాగుండాలంటే ఇది క్యాజువల్ గా జరిగే ప్రాసెసే. కానీ కొంతమంది ఏం చేస్తున్నారు అంటే మెజారిటీ ఆఫ్ the పీపుల్లో అసలు వాళ్ళ సెల్ఫ్ అన్నది వాళ్ళు చూసుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఇల్లు అన్న ఒక ఆర్గనైజేషన్ లా తీసుకోండి ఒక ఇల్లుని. సో ఇక్కడ ఈ ఇల్లు అన్నది ఒక ఆర్గనైజేషన్ లా తీసేసుకుంటున్నారు. వీళ్ళకి కొన్ని ఉంటాయి, ఈ ఇల్లు ఇలా జరగాలి, ఇది ఇలా జరగాలి, అలా జరగాలి. సో ఈ వేలో వాళ్ళకేం కావాలన్నది వాళ్ళు చూసుకోవడం మర్చిపోతున్నారు. ఒక పాయింట్ ఆఫ్ టైం తర్వాత రియలైజ్ అవుతున్నారు, నా కోసం నేను ఏం చేశానా అని వెనక్కి తిరిగి అప్పుడు చూసుకుంటున్నారు. వద్దండి, అది చెయ్యొద్దు. ఎందుకు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ హౌస్ నిజంగా ఒక ఆర్గనైజేషన్ లా తీసుకోండి. ఒక ఆర్గనైజేషన్ లో ఒక ఒక పర్సన్ కి ఇండివిజువల్ గోల్స్, ఆర్గనైజేషనల్ గోల్స్, రెండు రకాల గోల్స్ ఉంటాయి. సేమ్ మీ ఇంట్లో కూడా అవి ఉండాలి. మీరు హస్బెండ్ కానివ్వండి, వైఫ్ కానివ్వండి, మీకు ఇండివిజువల్ గా కొన్ని గోల్స్ ఉండాలి. నేను పలానా వెయిట్ అచీవ్ చేయాలనో, నేను పలానా ప్లేసెస్ కి వెళ్ళాలనో, లేకపోతే నేను ఏదైనా డ్రాయింగ్ ఆర్టిస్ట్ అవ్వాలనో, లేకపోతే నేను ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనో, ఇలా పర్సనల్ గోల్స్ అన్నవి కొన్ని ఉండాలి. అండ్ నెక్స్ట్ టుగెదర్ గా యాజ్ ఏ హౌస్ గా మీకు కొన్ని గోల్స్ ఉండాలి. ఇవి చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే మీరు మీ పర్సనల్ గోల్స్ ని వదిలేసుకుంటారో ఖచ్చితంగా మీ లైఫ్ అంతా మీకు ఒక సాక్రిఫైస్ లాగా, ఒక మీరేదో కోల్పోయిన పర్సన్ లాగా మీకు ఒక ఫిఫ్టీ ఇయర్స్ వచ్చాక మీకు అలా అనిపిస్తుంటుంది, there is no personal life for me అని. సో అది మీరు అస్సలు అలవాటు చేసుకోకండి. Silence in marriage. నా దగ్గర వస్తున్న కొన్ని కపుల్ కేసెస్ ఏం చెప్పారు అంటే, మేడం నేను ఏం చేస్తున్నా తను హ్యాపీగా ఫీల్ అవ్వదు, ఎప్పుడు ఏదో ఒకటి కరెక్ట్ చేస్తూనే ఉంటుంది. సో నా మీద నాకే కాన్ఫిడెన్స్ లేకుండా అయిపోతుంది, ఎప్పుడు నువ్వు ఇది బాగాలేదు, నువ్వు అది బాగాలేదు అని చెప్తూ ఉంటాడు. సో ఇలా మేల్, ఫీమేల్ ఇద్దరి నుంచి ఈ కంప్లైంట్స్ అన్నవి ఉంటున్నాయి. అసలు సైలెన్స్ ఇన్ మ్యారేజ్ అనే విషయాన్ని ఇక్కడ మర్చిపోతున్నారు. Because మీరు ఒక పర్సన్ తో కలిసి ఒక sixty years of your life travel చేస్తున్నప్పుడు మీరు ఒక విట్నెస్ అవుతారు ఆ పర్సన్ తాలూకా లైఫ్ ని. ఒక పర్సన్ ఎప్పుడు కూడా పర్ఫెక్ట్ కాదు. పర్ఫెక్ట్ హస్బెండ్, పర్ఫెక్ట్ వైఫ్ ఇలాంటి ఫిలాసఫీస్ అనేవి ఉండవు. ప్రతి హ్యూమన్ బీయింగ్ లోని కొన్ని ఫ్లాస్ అనేవి ఉంటానే ఉంటాయి. సో ఈ ఫ్లాస్ ఉండేటప్పుడు మీరు ఏం చేయాలి? Just you have to witness it. కొన్ని ఫ్లాస్ మనకు అసలు ఎఫెక్ట్ అవ్వదు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ కప్పు ఇక్కడే మర్చిపోతున్నారు, మీరు తీసి పెట్టేయండి మీకు అంత ఇబ్బందిగా ఉంటే. అంతేగాని నువ్వు ఎప్పుడు ఇక్కడే వదిలేస్తావు అని చెప్పేసి ఎవ్రీ డే అది మీరు చేస్తే ఒక పాయింట్ తర్వాత ఈ పర్సన్ నేను ఇంత అన్ఆర్గనైజ్డా, ఎందుకు తను నన్ను అలా తక్కువగా చూస్తుంది అని అలా అనిపిస్తూ ఉంటుంది. అండ్ వైఫ్ ఏదో కుక్ చేస్తుంది, ప్రతిసారి ఉప్పు వేయడం మర్చిపోతున్నారు అనుకోండి, తన వీక్నెస్ అయి ఉండొచ్చు అది, అంతా చేసి అది ఒక్కటే మర్చిపోతున్నారంటే so you can go and add, మధ్యలో ఒకసారి టేస్ట్ చూడండి, కావాలంటే యాడ్ చేసేయండి, అక్కడితో అయిపోతుంది. బట్ ఇదే ప్రొలాంగ్డ్ గా ప్రతిసారి తను పాయింట్ అవుట్ చేసి చెప్పడం వల్ల ఏమవుతుందంటే ఒకళ్ళ మీద ఇంకొకరికి రెస్పెక్ట్ లేదేమో అన్న ఆలోచనలు వచ్చి రిలేషన్షిప్ అన్నది కొంచెం స్ట్రెయిన్ అవ్వడం స్టార్ట్ అవుతుంటుంది అనమాట. ప్రతి ఒక్కళ్ళలోని ఫ్లాస్ ఉంటాయి. జాపనీస్ ఫిలాసఫీ ఒకటి ఉంది, వాబి సాబి అని చెప్పేసి. సో ఇదేం చెప్తుంది అంటే celebrating the imperfection, imperfect things లో కూడా బ్యూటీ ఉంటుంది అని చెప్పేసి. సో ఇలా ప్రతి ఒక్క ఫ్లాని కూడా మీరు ఎంజాయ్ చేయండి, మీరు విట్నెస్ చేయండి. కానీ ఒక్కటి గుర్తుంచుకోండి, పబ్లిక్ లో మాత్రం మీరు ఎప్పుడూ కూడా మీ వైఫ్ తాలూకా వీక్నెస్ కానీ మీ హస్బెండ్ తాలూకా వీక్నెస్ కానీ చెప్పకండి. ఎందుకు అంటే మీరు your travelling companions అండి. మీకు ఆ పర్సన్ తాలూకా వీక్నెస్లు, స్ట్రెంగ్త్లు అన్ని సహజంగా తెలిసిపోతుంది after some point of time. కానీ అది మీరు ఎలా ప్రొటెక్ట్ చేస్తారు? ఫ్రెండ్షిప్ లో సీక్రెట్స్ దాచుకుంటాం కదా, అలా దాచుకోవాలి వీక్నెసెస్ ని. అండ్ స్ట్రెంగ్త్స్ ని కూడా వాళ్ళకి ఎప్పటికప్పుడు మనం బూస్ట్ చేస్తూ ఉండాలి. ఒక్క కాంప్లిమెంట్, నువ్వు ఇది బాగా చేస్తావు కదా అన్న ఒక్క కాంప్లిమెంట్ వాళ్ళు ఎప్పటి వరకు పెట్టిన ఎఫర్ట్ అంతా మర్చిపోయి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ కొంతమంది హస్బెండ్స్ నాకు ఏం చెప్పారంటే, మేడం నేనేం చేసినా సరే నువ్వేం చేయట్లేదు, నువ్వు ఇంకా ఇది చేయలేదు అది చేయలేదు అని చెప్తూ ఉన్నారు మేడం, అసలు నేను ఇంతకు మించి నా క్యాపబిలిటీస్ మించి ఇంక ఏం చేయాలి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. అండ్ కొంతమంది వైఫ్స్ ఏం చెప్తున్నారంటే, మేడం ఎంత బాగా చేసినా ఒక కాంప్లిమెంట్ కూడా ఉండదు మేడం, ఏంటిది అసలు, ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పేసి. సో ఇక్కడ ఏంటంటే మ్యారేజెస్ అసలు ఎందుకు డ్యామేజ్ అవుతున్నాయి? Because two things అండి. ఒకటి, టేకింగ్ పీపుల్ ఫర్ గ్రాంటెడ్. అది హస్బెండ్ వైఫ్ అని కానీ వైఫ్ హస్బెండ్ అని కానీ గ్రాంటెడ్ గా తీసుకోవటం వల్ల. సెకండ్ థింగ్ వచ్చేసి బయట వాళ్ళ తాలూకా ఇన్ఫ్లుయెన్స్ మీ మ్యారేజ్ లైఫ్ లోకి తేయటం వల్ల. సో ఫస్ట్ దాని గురించి మాట్లాడుకుంటే taking each other for granted. So ఈజీగా ఇది వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ లో జరిగిపోతుంటది. ఎందుకంటే n number of activities wife husband కోసం, హస్బెండ్ వైఫ్ కోసం చేస్తూ ఉంటారు. We are forgetting to thank them. A simple thank you, a simple wow, a simple excitement towards the things they are doing for you.
ఇలాంటి thank you అన్నది ఎదుటి వాళ్ళ తాలూకా ఎఫర్ట్స్ ని చాలా తగ్గిస్తూ ఉంటుందండి. ఇది ఓన్లీ హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్షిప్లోనే కాదు, నేను ఫ్యామిలీలో చాలా మందితో అది జరుగుతూ ఉంటుంది. ఆ తన రెస్పాన్సిబిలిటీ తను చేయాలి, ఎందుకు చేయడు, మేము తన రెస్పాన్సిబిలిటీ కదా చేయాలి. No, if that person is doing something to you, he is doing out of love. School going పిల్లడికి తనకి ట్యాబ్ కావాలని పేరెంట్స్ గుర్తించి తనకు ఒక ట్యాబ్ గిఫ్ట్ ఇచ్చినప్పుడు ఆ బాబు ఓకే ఇది మా ఫాదర్ రెస్పాన్సిబిలిటీ అందుకే చేశాడని ఇలా తీసుకొని వెళ్ళిపోతారు. నో, ఆ ఎగ్జైట్మెంట్ ఉంటుంది చూసారా, ఓ వావ్ ట్యాబా నా కోసం నువ్వు తెచ్చావా అని చెప్పేసి ఒక హగ్ చేసుకోవడం, thanks చెప్పడం, లేకపోతే వాళ్ళు ఎప్పుడు చేయలేని వాళ్ళ పేరెంట్స్ కోసం చేయడం. ఎందుకు ఇవి చేస్తూ ఉంటారంటే they are expressing their love towards them, they are thanking them in that way. So ఇలాంటిదే మీకు మీరు అడల్ట్హుడ్ లో ఉన్నా లేకపోతే టీనేజ్ లో ఉన్న ఎవరికైనా ఈ థ్యాంకింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. If some person is doing something for you, you should not take them for granted. You should thank them and be lovable to them. ఇంకేమీ చేయక్కర్లేదు, జస్ట్ లవబుల్ గా ఉండండి, సరిపోతుంది. అండ్ సెకండ్ థింగ్ వచ్చేటప్పటికి, don't bring any third person into the marriage life. Wife husband మీ ఇద్దరే responsible for your marriage life. అంతేగాని వాళ్ళు అది చెప్పారని వీళ్ళు ఇది చెప్పారని అవి తీసుకొని రాకండి. చాలా మంది చాలా చెప్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక గోల్డ్ నక్లెస్ మీరు కొనుక్కున్నారనుకోండి, వెళ్ళి ఇదిగో నేను నక్లెస్ కొనుక్కున్నానంటే ఏం వడ్డానం కొనుక్కోలేదా అని చాలా ఈజీగా చెప్పేస్తూ ఉంటారు. కానీ ఇది మీరు తీసుకొని రాకండి అసలు మ్యారేజ్ లైఫ్ లోకి. ఎందుకు అంటే మీ క్యాపబిలిటీస్ ఏంటి, మీరు ఎంత కష్టపడితే ఇది కొనుక్కున్నారు, ఇవి మీకే తెలుసు. సో ఎవరో ఏదో చేశారని లేకపోతే ఎవరో ఒక మాట అన్నారని చెప్పేసి అది మ్యారేజ్ లైఫ్ లోకి తీసుకురాకండి. Just listen there. అది డోర్ బయటే విడిచిపెట్టేసి లోపలికి వచ్చేయండి. మీ ఇంటి లోపల నాయిస్ ఉన్నా సరే మీ బెడ్రూమ్ వరకు అయితే అస్సలు తీసుకురాకండి. సో ఇక్కడ మనం ఏం తెలుసుకోవాలంటే మ్యారేజ్ అంటే మనల్ని మనం కోల్పోవడం కాదు. No more faking. సెకండ్ది, థర్డ్ పర్సన్ తాలూకా ఇన్ఫ్లుయెన్స్ అన్నది మీ ఇద్దరి మధ్యలో అస్సలు రాకూడదు. And next thing, don't take each other for granted. Even though తను మీ పార్ట్నర్ అయినా you have to thank them, be lovable to them, express your love. And next వచ్చేసి ఒక ఇల్లు అన్నది ఒక ఆర్గనైజేషన్ లా చూడండి. మీ తాలూకా గోల్స్ కూడా ముందున పెట్టండి, మిమ్మల్ని మీరు కోల్పోకండి. You do things for yourself. ఇది healthymarriage లైఫ్ కి చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. Thank you. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.